హాయ్ ఫ్రెండ్స్, కేవలం 900 కిలోమీటర్లు మాత్రమే తిరిగిన అవెంజర్ 220 క్రూజ్ అండి, 2024 మోడల్. అన్న వాళ్ళకైతే ఈరోజు డెలివరీ ఇస్తున్నాము. ఈ వెహికల్ని కొనుగోలు చేశారు. సరే, ఎలా అనిపించింది ఏంటి, ఒక బెస్ట్ రివ్యూ అన్నయ్యని అడిగి తెలుసుకుంటాను. ఆయన
హాయ్.
ఎలా అనిపించింది ఏంటి చెప్పండి అన్న.
ఇదేం కొత్త బండి కొనుక్కున్నట్టుగా అనిపించింది. 900 కిలోమీటర్లు తిరిగిందంటే హాఫ్ రేటుకి వచ్చింది కాబట్టి చాలా బెస్ట్ అనిపించింది. టెస్ట్ డ్రైవ్ కూడా చేశానండి, అంత బాగుంది. కొత్త బండే కదా, ఇంకా చూసేదే ఉంది. అరవింద్ గారి మాట మీద మేము తీసేసుకున్నాం.
ఫ్రెండ్స్ మీరు చూడండి, కేవలం 900 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. సేల్కి అయితే వచ్చింది. రాగానే అన్నయ్యకి వెహికల్ నచ్చి మొత్తం టెస్ట్ డ్రైవ్ అంతా చేసుకున్నారు. ఇది టెస్ట్ డ్రైవ్ అంతా పర్ఫెక్ట్గానే ఉందా?
చేసాం. బ్రహ్మాండంగా ఉంది, అంతా పర్ఫెక్ట్గా చెప్పింది చెప్పినట్టుగానే ఉంది.
డైరెక్ట్గా వెహికల్ తీసుకెళ్ళి మెకానిక్ కూడా చూపించుకొని మొత్తం అంతా తీసుకున్నారండి. ఇలాంటి మోర్ వెహికల్స్ మన దగ్గర నెంబర్ ఆఫ్ వెహికల్స్ టూ వీలర్లు అయితే 100కి పైగా వెహికల్స్ అయితే ఉన్నాయి. మన యాడ్కి వన్స్ మీరు విజిట్ చేయండి. మన అడ్రస్ వచ్చేప్పటికి గుడివాడ, కృష్ణ జిల్లా అండి. Thank you for watching friends, bye.